చేస్తున్నావు శ్రేష్ట టార్చ్ చేసుకొని మంచి. సో మన oh my god, camera lights action. Rashtra ఏం చేస్తున్నావు గురు?
అమ్ముకున్నా గురు, డబ్బులు లేవు గురు ఛార్జీకి.
ఫైనల్లీ అఖిల్ అయితే టాటూ వేయించుకుంటున్నాడు. Akhil, finally you did it at Baga Beach, Goa. తనకి అఖిల్ టాటూ అయితే ఫినిష్ అయింది. Akhil, how you feel?
మళ్ళీ తప్పుడు
ఫ్యూచర్లో మనం కూడా ఇలాంటి టాటూ ఒకటి అయితే వేయించుకుందాం.
బ్లడ్ బ్లడ్.
తర్వాత అయితే నేను రివీల్ చేస్తా టాటూ ఎలా ఉంది ఏంటి అనేది.
Subscribe our channel and don't forget to hit the bell icon for latest notification.
So day వన్లో అఖిల్ది టాటూ అయిపోయిన తర్వాత మనమైతే వచ్చిన first destination at Goa. Any guesses? Here we go, Baga Beach. One year అవుతుంది కదా, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ బాగా బీచ్లో తుఫానికి తుల్లిపోయి ఉంటారు లేవయ్యా. సో ఇదన్నమాట బాగా బీచ్లో వైబ్స్ అయితే బాగుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి అన్ సీజన్. అన్ సీజన్ లో కూడా అలా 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 జనాలు అయితే ఉన్నారు. ఎనీవే నైస్, బాగుంది పీస్ఫుల్ గా. Shreshtu, say hi to our subscribers after long time. Finally one డేలో, I mean twenty seven అవర్స్లో మన ఇంటి దగ్గర నుంచి గోవాలో అయితే రీచ్ అయిపోయాం. ఫీలింగ్ అయితే అవసరం. అండ్ అఖిల్ టాటూ కూడా అయిపోయింది. నేను ఎప్పుడు వేస్తానో ఏంటో ఇక్కడ tattoo, still waiting for that. So ఇంకో టూ డేస్ అయితే మేము గోవాలోనే ప్లాన్ చేస్తున్నాం. చాలా అంటే చాలా ప్లేసెస్ explore చేయబోతున్నాం. సో స్టే ట్యూన్. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టేసేయండి guys. Lots of fun here with Shreshta. So this all Tito's lane. ఏంటి ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
పబ్బుకెళ్ళి హల్చల్ చేయడమే ఇక.
మనోడేంటి Shreshta, what you want do now? జనాలు ఫీల్ అవుతారు సబ్స్క్రైబర్లు.
ఈ పబ్బులో ఈ ఓన్లీ మనం ఈతలు కొట్టడానికి వచ్చాం అంతే.
సో ఇదన్నమాట టీటోస్ లేన్. ఒక్కొక్క దగ్గర ఒక్క ఆఫర్ ఉంటుంది. మరి ఆయన అయితే మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా. బీచ్లోకి వెళ్ళొద్దు, ఇప్పుడు పబ్కి వెళ్దాం. ఫైనల్గా మేమైతే పబ్కి వెళ్దాం అనుకుంటున్నాం. అఖిల్ నేను ఏంటి బ్లాక్ అండ్ బ్లాక్ వేసాం అనుకుంటున్నారా? శ్రేష్ఠకి బౌన్సర్లు అనమాట ఈ రోజుకి. సో అది పబ్లో కలుద్దాం. వల్ల చూస్తున్నారు కదా, ఏంజల్ టాటూ అనమాట. ఇది వచ్చేసి Navaratna Udupi family pure and veg restaurant. ఇక్కడికి వచ్చి నేను ఏం చూపిస్తున్నాను ఏం చూపిస్తున్నా అనుకుంటున్నారా? వస్తాయి గాయస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా వస్తాయి. సో స్టే ట్యూన్, మంచి ఫన్ కూడా ఉంటుంది వీడియోలో డెఫినెట్గా. The pink club, ఇది ఒక టాటూ స్టూడియో. ఎక్కడ చూసినా టాటూస్ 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 అనమాట. ఈ టీటోస్ లైన్లోనే ఫేమస్ పబ్ అయితే ఒకటి ఉంది గాయస్. అది మ్యాక్సిమం అందరికీ తెలుసు. గోవా వచ్చి బాగా బీచ్కి వస్తే డెఫినెట్గా ప్రతి ఒక్కరు విజిట్ చేస్తారనమాట. నేను ఆ పబ్ని కూడా చూపిస్తాను ఇప్పుడు కాసేపట్లో. డౌన్ టౌన్ గోవా.
సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ స్కూటీస్ అన్ని కూడా రెంట్ అనమాట. న్యూ ఫ్యాషన్ వచ్చేసి five hundred to four hundred అయితే ఉంటుంది. చిన్న బైక్ అయితే మనం రెంట్కి తీసుకుని అయితే గోవా మొత్తం తిరిగేసేయచ్చు. హైజీబా Haveli by Club Miami. And ఇదిగోండి గాయస్, నేను ఈ వీడియో కొంచెం కొంచెం మధ్యలో కట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్కి కాపీ రైట్స్ అయితే పడతాయి అనమాట. Cocktail Dreams, Paradise Arts, tattoo studio, ఇంకంతా colourful colourful lightings, D J sounds ఇదే ఉంటాయి గాయస్ టీటోలో అయినంత. Let's go get high, అది కూడా బాగుంటుంది అనుకుంటా. ఆ పబ్లో అయితే ఆఫర్ ఇచ్చాడు మనకి గెట్ హై అని చెప్పి.
మీరు కూడా వాళ్ళతో కలిసిపోయారండి. బ్లాక్ అండ్ బ్లాక్
ఏంటమయ్యా అఖిల్ నేను బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నాం, కాకపోతే ఇక్కడ అందరూ బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకొని తిరిగేస్తున్నారు. నేను మీకు చూపిస్తా అన్న ఫేమస్ పబ్ కూడా ముందుంది. మళ్ళీ ఏంటో పెట్టారు వీళ్ళు మీటింగ్. ఏంటి బ్రో మళ్ళీ ఏంటి ఆఫర్ జోన్ బడ్జెటా?
ఏ బడ్జెట్
సో సేమ్ ఇందాక మీకు ఏమేమి యాక్టివిటీస్ చెప్పానో అవన్నీ ఇక్కడ కూడా ఉంటాయి. ఒకవేళ ఇక్కడ కానీ తక్కువగా ఉంటే కవర్ చేసేస్తా, మీకైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తా. ఈ రైట్స్ అన్ని కూడా మనం అయితే చేయబోతున్నాం, ఫిక్స్ అయితే అయిపోయింది. ముగ్గురం కలిసి టోకెన్ అయితే రాసుకుంటాం అనమాట.
పోయినసారి ఏమి జరగలేదు, ఈసారి మొత్తం చేసేది.
సో ఈసారి scubadive చేస్తాం అనమాట. బాయ్ ఆప్కా నామ్?
Ali.
హనీల్. సో మనోడే అనమాట మొత్తం ప్రొవైడ్ చేశాడు. అండ్ మన పేరు చెప్పి ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఇక్కడికి వస్తే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తా అని చెప్పాడు. భాయ్ ఇస్మే క్యా క్యా ఆతా హై ఏక్ బార్ ఆప్ he బోల్ దీజియే నా.
इसमें scuba diving, speed boat, jet ski, banana ride, bumper ride, Amboli waterfall.
Okay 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 okay
Pick and drop from hotel main road, including breakfast, lunch, veg, non veg, scuba diving complimentary video.
okay okay. ये scubadive मतलब कितना टाइम पड़ेगा?
ये हमारा सेशन रहता है ट्वेंटी फाइव मिनट्स का।
हाँ ओके,
आ, आपके कैपेसिटी पे डिपेंड करता है कितना आप डिपेंड your capacity.
हाँ हाँ कर सकते हैं, हाँ हाँ ఓకే.
आप
యాక్చువల్గా ఇదైతే twenty five minutes, depends on our capability కూడా. సో మొత్తానికి శ్రేష్ట పేమెంట్ కూడా చేసేస్తున్నాడు. బాయ్ బహుత్ ధన్యవాద్ బాయ్ ఫర్ స్పెషల్ డిస్కౌంట్.
ఓకే.
రేపు ఒక్కరోజు కొంచెం మన గోవాలో తిరిగే ప్లేసెస్ కొన్ని ఉన్నాయి. ఆ ప్లేసెస్ అన్ని చూసిన తర్వాత ఈ యాక్టివిటీస్ అన్ని కూడా చేసేద్దాం. సో ఇదన్నమాట Goa trip advisor tours and travels. మనం నెంబర్ అయితే చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. బడ్జెట్లో అయితే ఆల్ అడ్వెంచర్స్ చేయొచ్చు. ఏ ఆప్కా personal number? So personal number అనమాట. కాలుకైతే దెబ్బ తగిలింది కదా, అదైతే నొప్పి వస్తుంది మామూలుగా లేదు. ఆ దెబ్బ ఎలా తగిలిందో నిన్నటి వీడియో చూస్తే మీకైతే అర్థమైంది. సో ఇది గోవా ట్రిప్ అడ్వైజర్. టాటూ హో గయా? నై నై నై.
రాష్ట్రగాడికి ఊపుతాడు.
scubadive చేయబోతున్న శ్రేష్ట మనం కూడా అనుకోండి, ఫస్ట్ టైం నేను కూడా స్కూబా డైవింగ్, అది కూడా చేద్దాం, ఎలా ఉంటుంది experience.
చేద్దాం చేద్దాం చెయ్యాలి.
Cool club by Tito's Ricky's, share the love. మనోడు నాకు చెప్పాడు ఒకసారి వెళ్ళి చూసి రావచ్చుగా.
సో అది అలా ఉందన్నమాట మన గోవాలో సిచ్యువేషన్. గాయస్ నేను చెప్పా కదా, this is the Tito's Arena అనమాట. ఫేమస్ మన టీటోస్ లేన్లో. ఎగ్జాక్ట్గా టీటోస్ లేన్ స్టార్టింగ్లో అయితే ఉంటుంది. అఖిల్ అఖిల్ ఒకసారి కనుక్కో, డీటెయిల్స్ ఏంటో కనుక్కో ఒకసారి. సో అదనమాట, లోపలికి అయితే వెళ్ళి మాట్లాడా. ఎంత చెప్పాడు అఖిల్?
వన్ థౌసండ్ చెప్పాడు. కొబ్బరి బండం అరవై రూపాయలు అంట.
నువ్వు బాగా ఏం మాట్లాడుతున్నావు? మేము పబ్ కోసం మాట్లాడుతుంటే కొబ్బరి బొండాల కోసం మాట్లాడుతున్నాడు శ్రేష్ట. అండ్ ఆ పబ్ ఎంట్రీ వచ్చేసి పర్ హెడ్ థౌసండ్ రూపీస్ చెప్పారు. మాట్లాడిన తర్వాత టూ థౌసండ్ కి త్రీ మెంబర్స్ కి అలో చేస్తాడంట. థౌసండ్ రూపీస్ కి థౌసండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. ఫుడ్ అయితే ఇంక్లూడ్ కాదు. నెక్స్ట్ వచ్చేసి మ్యాంబో. అది గాయస్ మనం పబ్కి అయితే వెళ్తాం ఈ రోజు. చూద్దాం పబ్ లో వీడియో అయితే అలో చేయరు కదా, అన్ని ఎక్స్పీరియన్స్ అయితే చేద్దాం అనుకుంటున్నా ఈసారి గోవా ట్రిప్ లో. So subscribe to our channel. మేమైతే క్లబ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాం. Three thousand rupees per three persons. ఎలా ఉంటుందో చూద్దాం. ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తున్నాం అనమాట. అండ్ ఆల్రెడీ సాఫ్ట్ డ్రింక్స్ అయితే చెప్పేసాం. బ్లాక్ లో బ్లాక్ చూస్తున్నారు కదా, లైట్ వచ్చేసి టీటోస్ లేన్ స్టార్టింగ్. అండ్ అలా దిగితే కిందకి bagabeach. Night time vibes అయితే bagabeach లో ఇలా ఉన్నాయి. చిన్న చిన్న లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా సేల్ చేస్తున్నారు అనమాట. Fifty rupees, thirty rupees laser lights. ఇటువైపు అయితే మొత్తం అన్ని కూడా మ్యూజిక్, డీజే సిస్టమ్, హడావిడి, హంగామా అంతా ఇక్కడే ఉందబ్బా. So many restaurants here. So ఇలా చిన్న చిన్న హట్స్ వేశారు. హట్స్ కింద చైర్స్ అయ్యి ఫుడ్, డ్రింక్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అంతా ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అనమాట. సో చిన్నపిల్లలు ఎవరి నుండి వీడియోని స్కిప్ చేయండి గాయస్. అది డీజే హడావిడి, సౌండ్స్, కాపీ రైట్స్ వస్తాయని భయం వేస్తుంది అసలు. చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. అండ్ అదంతా కూడా beach. Shreshta on vacation mode. So ఇది వచ్చేసి బావా టేల్స్ అండ్ అలానే ఎల్మార్. ఆ ముందుకు వెళ్దాం, అక్కడేమో హట్స్లో డ్యాన్స్ చేస్తావా? ఎక్కడైతే చూడండి క్యాండిల్ లైట్లో డిన్నర్ చేయొచ్చు పార్ట్నర్ ఉంటే, విత్ బీచ్ వ్యూ అన్నమాట. బాధ పడకరా శ్రేష్ట, మంచి మ్యూజిక్ సిస్టాన్ని చూస్తా. వచ్చే సంవత్సరానికి పెళ్లి చేసుకుని వద్దాం ఏంది.
చేసుకుందాం.
సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న హట్స్ టైప్లో ఉన్నాయి. అఖిలేడి బాగుంది కదా ఎన్విరాన్మెంట్ అంతా కూడా నైస్. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి గాయస్. జోలాన్ క్లబ్ I love Goa అనేది అయితే అక్కడ కనిపిస్తుంది కదా, ఇన్ఫినిటీ క్లబ్ దగ్గర, క్లబ్ హబానా. సో అండ్ ఇక్కడ వచ్చేసి ఒక ఫోటో ఫ్రేమ్ కూడా ఉంది. అక్కడ దిగి మనకు నచ్చినట్టు ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. This is the Baga beach photo షూటా. చాలా మంది వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. This is the crowd here. రాష్ట్ర ఏం చేస్తున్నావు గురు?
అమ్ముకున్నా గురు, డబ్బులు లేవు గురు ఛార్జీకి.
Wow wow wow. So guys ఇక్కడ బాగా బీచ్లో అయితే ఫైర్తో చూడండి ఏం చేస్తున్నాడు. సూపర్. అది మీకు ట్యూబ్ లైట్స్లో కనిపిస్తున్నాయేమో, అది ఫైర్ అనమాట, ప్యూర్ ఫైర్. ఐరన్ చైన్కి ఫైర్ అయితే వేసి అలా స్టంట్ చేస్తా ఉన్నాడు. సూపర్.
ఈయన చూడండి లైట్లతో చంపేస్తున్నాడు. కెమెరా లెన్స్ మీద పడ్డాయంటే మాత్రం లెన్స్ పోతాయి. సో ఎనీవే ఈ గోవా సిరీస్ లో డే వన్ అయితే ఈ రకంగా ఫినిష్ చేసాం. హోప్ you guys మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నా. అండ్ శ్రేష్ఠ అయితే ఈరోజు ఫుల్ టు ఫన్.
చిల్లు.
ఎలా అనిపించింది అది మాత్రం సిగ్గుపడుతున్నాడు శ్రేష్ఠ, ఏదో జరిగింది.
బాగానే బాగానే ఉంది. ఏం జరిగింది?
So that's it for today and we will meet at next vlog. Signing off.
Channel. And ఈ రోజు అయితే మనం గోవాలో వాటర్ అడ్వెంచర్స్ చేయడానికి అయితే వెళ్తున్నాం.
ఇప్పుడు టాటూకి వ్యాధులను ఏం అప్లై చేయలేదు.
ఆ టాటూ అంటే గుర్తొచ్చింది. Shreshta, where is your tattoo? So Shreshta అయితే టాటూ వేయించుకున్నాను అనమాట. And me also. So నేనైతే చూపిస్తున్నాను అనమాట explorer. So finally we're going to do water adventures. Let's go. So ఇప్పుడే మనల్ని bagabeach దగ్గర నుంచి అయితే ఈ బస్ I mean ఈ వ్యాన్ అయితే వచ్చి పికప్ చేసుకుంది అనమాట. ఈరోజు చేయబోయే వాటర్ అడ్వెంచర్స్ ప్రైస్ వచ్చేసి పర్ హెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడింది. సో let's see, చూద్దాం ఇవాళ ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా అడ్వెంచర్స్ అయితే జరిగిపోయాయి అనమాట. మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకే అర్థమైద్ది. అండ్ ఇదంతా వచ్చేసి bagabeach ఏరియా అనమాట. టాస్కా రెస్టారెంట్. ఈ డోర్ ఓపెన్ అవ్వట్లేదు బ్రో,
చాలా మంది వచ్చారు బ్రో, ముందుకు వచ్చే బ్రో, బ్రో ముందుకు వచ్చే. ఎక్కడ పెట్టాలి?
ఈ పైన పెట్టేద్దాం.
పట్టదు, పట్టదు బ్రో.
పట్టుద్ది, ఎందుకు పట్టదు? bagabeach నుంచి అయితే ఇవి ఈ ఏరియా వరకు కూడా ఇదే బస్ డ్రాప్ చేసింది. ఇప్పుడు మనమైతే ఆర్ంబోల్ waterfalls, అదేనా ఇప్పుడు మనం చూడబోయే డెస్టినేషన్ ఏంటి? All water activities. So Arambol waterfalls అయితే కాదు, వాటర్ యాక్టివిటీస్ అంట. అఖిల్ వాళ్ళు అయితే ముందు వెళ్తున్నారు.
కామెడీ ఏంటంటే చెరువు
చెరువా భయ్యా, సముద్రంలో కాదా బ్రో? ఏంటి బ్రో ఎలా చేశారు మళ్ళీ స్కామా?
స్కూబా అక్కడ సముద్రంలో, మిగతా ఇక్కడ
ఈ స్కామా ఏంటి అక్కడ మళ్ళీ?
స్కూబా అక్కడ బ్రో, ఇక్కడ
ఆహా, బనానా రైడ్ ఇవన్నీ కూడా ఇక్కడ. సో గాయ్స్ చూస్తున్నారు కదా, మేమేదో బీచ్లో అనుకున్నాం అనమాట అడ్వెంచర్స్ అన్నీ, బట్ చిన్న లేక్లా ఉంది, లేక్ అయితే తీసుకొచ్చారు. Let's see, చూద్దాం ఏమేమి అడ్వెంచర్స్ ఉంటాయో, ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయో. Let's see. So చూస్తున్నారు కదా, అది వచ్చేసి బనానా బోట్ అనమాట. అరే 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 ఫైనల్గా ఎక్కడి వరకు వచ్చిందో వాళ్ళంతా కూడా పడిపోయారు అనమాట. అది రౌండ్ రౌండ్ చేస్తూ ఉంది. సో ఇది ఇక్కడ క్రౌడ్ అయితే. అఖిల్ అడేంటి భయ్యా మజాకులు చేస్తున్నాడు, మజాకులు పడేశాడు అందరినీ. నువ్వు కొట్టు భయ్యా, నువ్వు గాలి కొట్టు, గట్టి కొట్టు నువ్వు. ఏరియా పేరేంటి భయ్యా అఖిల్?
ambholighat అంటారు దీన్ని.
ఆ బొక్కల ఆరంభాలు ఇదేం కాదు. ఏరియా పేరేంటి అడుగు శ్రేష్ఠ? ఈ అమ్మ డైలాగులు వేస్తున్నాడు శ్రేష్ఠ కూడా. అదిగోండి స్పీడ్ బోట్ అనమాట అది. సో కనిపిస్తుంది కదా, అది వచ్చే స్పీడ్ బోట్. ఇది బనానా, అరటిపండు, ఆపిల్ పండు, అన్ని పళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ఏ పండో ఏంటో.
సో గైస్ ఫైనల్గా మనమైతే వాటర్ అడ్వెంచర్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకొని అంబోలి ఘాట్లో ఉన్న అంబోలి వాటర్ ఫాల్స్కి అయితే మనం వచ్చేసాం. లాస్ట్ మనం గోవా విజిట్ చేసేప్పుడు చూసారు కదా, ఇదే ప్లేస్లో నేనైతే వ్లాగ్ చేసా. So again we arrived Amboli waterfall. So location అయితే చూడండి గాయ్స్, అవసరం అనమాట. క్లౌడ్ ఫార్మింగ్ అదంతా కూడా సూపర్.
మనం దీన్ని అంబోలి ఘాట్ అన్నాం, కాంతార ఘాట్.
కాంతార ఘాట్.
ఎవరికి తెలియని విషయాలు చాలా జరిగాయి నా లైఫ్లో.
సో వీళ్ళంతా కూడా మన బస్సులో వచ్చిన వాళ్ళే. ఆ పై వరకు అయితే వెళ్ళొచ్చు అనమాట, అలా స్టెప్స్ మీద అలా పైకి అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి కాసేపట్లో అయితే మేము స్టార్ట్ అయిపోయి లంచ్ చేయడానికి ఒక ప్లేస్లో ఆగుతాం. ఎక్కడ ఆపాడు ఏంటి అనేది ఆపిన తర్వాత అయితే చూపిస్తా. But we're not satisfied guys, really I'm not satisfied because డబ్బులు దొబ్బేశారు కానీ మొత్తం స్కామ్లానే అనిపిస్తుంది నాకైతే. సో ఫైనల్గా మేమైతే ఈరోజు గోవాలో day three and we're arrived to club రస్కి అనమాట. I mean అది. సో ఫైనల్గా మనమైతే రష్యన్ క్లబ్కి కూడా రీచ్ అయ్యాం అనమాట. సో ఈ క్లబ్ చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ప్రైస్ కూడా హై అనమాట. ఎంట్రీ పర్సన్కి వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు.
Let's see Goa most famous club Russian club అని కూడా explore అయితే చేద్దాం.
అంతే.
ఎన్ని స్కామ్లు అయ్యాయి
బో పొద్దున్న పోలీసులతో, నిన్న మనోడు టాటూ, చాలా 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 జరుగుతున్నాయి మాకు.
గోవాలో అయితే చాలా స్కామ్స్ అయితే ఉంటాయి. అఖిల్ కూడా వచ్చేసాడు.
ఓకే.
చలో ఇంకా క్లబ్ రస్కీకి వెళ్ళి హడావిడి స్టార్ట్ చేద్దాం. ఫిర్ సే రిటర్న్ జానే కా హై తో ఇధర్ సే మిలేగా టాక్సీ. हाँ okay okay G T six fifty ठीक है. పబ్లో వీడియో తీయడం అయితే స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. నేను మాత్రం రిస్క్ చేసి వీడియో తీసా, ఏదో ట్రై చేసా, కానీ చూడండి బౌన్సర్ వచ్చిన మొబైల్ అయితే తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా వీడియో తీయడం అయితే కుదరలేదు గాయస్. సో గాయస్ ఫైనల్గా మన గోవా ట్రిప్కి అయితే టాటా బై బై చెప్పే టైం అయితే వచ్చేసింది. మనం కూడా మార్నింగ్ స్టార్ట్ అయ్యి bagabeach నుంచి మడ్గావ్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. సిక్స్ ఫిఫ్టీకి మాకు విజయవాడకి ట్రైన్. వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది, కొంచెం గొంతు అంతా కూడా పట్టేసింది అనమాట. స్టేషన్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. Akhil and Shreshta sleep.